ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. గ్రామ సర్పంచ్ అదేవిధంగా వార్డు మెంబర్లు నామినేషన్లకు సంబంధించి అర్హతలు ఏంటనేది కూడా ఇవ్వడం జరిగింది. సో ఎలాంటి అర్హతలు, కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటనేది చూద్దాం. సో గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల నేపథ్యంలో సర్పంచ్ పోటీ చేసేటువంటి ఏదైతే అభ్యర్థి అర్హతలు, నామినేషన్ వేసే విధానం, ఇక వివరాలు మొత్తం ఇలా ఉన్నాయన్నమాట. అభ్యర్థి కనీసం 21 సంవత్సరాల వయసు కలిగి ఉండాలి. 21 సంవత్సరాలు ఉంటేనే ఫస్ట్ స్టార్టింగ్లో అర్హత అవుతారు. గ్రామంలో పోటీ చేసే ఆ గ్రామంలో ఓటర్గా నమోదు కావాలి. ఈ గ్రామంలో పక్క గ్రామంలో చేయడానికి ఉండదు కాబట్టి క్రిమినల్ కేసులు, శిక్షలు పడడం, దివాలా తీయడం లాంటివి ప్రభుత్వానికి లేదా స్థానిక సంస్థలు బకాయిలు ఉంటే సదరు వ్యక్తి అనర్హుడవుతారనమాట. ఇది గుర్తుంచుకోండి. దాంతోపాటు పోటీ చేసేటువంటి స్థానం ఏదైనా కూడా అందులో ఎస్సీ కావచ్చు, ఎస్టీ, బీసీ మహిళలకు సంబంధించి కేటాయించబడి ఉంటే ఆ రిజర్వేషన్ వర్గానికి చెందిన వారై ఉండాలన్నమాట. సో ఎందుకంటే కొన్ని గ్రామాల్లో రిజర్వేషన్లు ఉంటాయి. ఆ రిజర్వేషన్లు ఏదైతే ఉన్నారో ఆ కేటగిరీ వారికి మాత్రమే అర్హులవుతారనమాట. సర్పంచ్లు, వార్డు సభ్యుల నామినేషన్లు స్వీకరించడానికి ఎన్నికల సంఘం తరఫున ఒక రిటర్నింగ్ అధికారిని అయితే నియమిస్తారనమాట. సో ఉంటారు వారికి అయితే. సో ఒక అంటే ముఖ్యంగా అభ్యర్థి గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం రాష్ట్ర ఎన్నికల సంఘంలో జారీ చేసిన నిర్ణీత నమూనా ఫామ్ను, నామినేషన్ పత్రాన్ని సమర్పించాలన్నమాట. సో ఒక ఫారం ఇస్తారు, దాన్ని నింపి ఆ పత్రాన్ని పూర్తి చేసి డాక్యుమెంట్లు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. దాంట్లో వచ్చేసి సెల్ఫ్ డిక్లరేషన్ ఒకటి, నేర చరిత్ర, ఆస్తులు ఎన్ని ఉన్నాయి, అప్పులు ఎన్ని ఉన్నాయి, విద్యార్హతలు ఏం చదువుకున్నారు, ఏంది మొదలైన వివరాలన్నీ కూడా అందులో అయితే ఆ పత్రాన్ని తప్పనిసరిగా సమర్పించాల్సి అయితే ఉంటుంది. అవసరమైన పత్రాలు చూసుకున్నట్లయితే ఓటర్ జాబితాలో పేరు, రిజర్వేషన్ వర్గానికి చెందిన వారైతే కుల ధృవీకరణ, ఎస్సీ ఎస్టీ సంబంధించి క్యాస్ట్ ఏదైతుందో క్యాస్ట్ అనేది, ఆ సంతానం ఎంతమంది పిల్లలు ఉన్నారు ఏంటి పత్రం, అదేవిధంగా డిపాజిట్ చెల్లించిన రసీదు. సో మీరు ఇక దాంతోపాటు ఇక పత్రం స్వీయ ప్రకటన కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అభ్యర్థి స్వయంగా లేదా అతనికి ఆమె ప్రతిపాదికుడు ద్వారా ఎన్నికల రిటర్న్ అధికారికి నామినేషన్ పత్రాలు అయితే సో మనం ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పుడు రాష్ట్ర ఎన్నికల సంఘం జారీ చేసే అధికారికి నోటిఫికేషన్ అయితే మార్గదర్శకాలు పూర్తిగా చదవడం చాలా ముఖ్యం కాబట్టి, ఎందుకంటే నియమాలు, ఫారంలు సమర్పించే స్థలం ఎన్నికల సమయాన్ని బట్టి మారవచ్చు కాబట్టి అది ఒకసారి గుర్తుంచుకోండి. సో ఇక్కడ వచ్చేసి ఆ డిపాజిట్ రుసుము జనరల్ ఏదైతే సర్పంచ్ అయితే 2000 రూపాయలు, వార్డు అభ్యర్థి అయితే 500 రూపాయలు అనేది ఇలా డిపాజిట్ అంటే రసీదు సంబంధించి అప్లికేషన్ చేసుకోవాలంటే ఇంత ఖర్చు పెట్టాలి. ఇక రిజర్వ్డ్ కేటగిరీ సర్పంచ్ అభ్యర్థులు అయితే మాత్రం డిపాజిట్ రుసుము 1000 రూపాయలు. ఇక్కడ వచ్చేసి చాలా తక్కువ మొత్తంలో తగ్గిందనమాట. ఇక్కడ వచ్చేసి వార్డు సభ్యులు అయితే 250, అక్కడ 500 రూపాయలు అయితే. ఇది రిజర్వేషన్ సంబంధించి కోటాలో మాత్రమే. అభ్యర్థి తన గుర్తింపు కార్డు కోసం ఆ ఫోటోను సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఇక మళ్ళీ వీటిని పరిశీలిస్తారనమాట. అవునా కాదా ఎంక్వైరీ చేసిన తర్వాత స్క్రూటినింగ్ సమయానికి రిటర్నింగ్ ఆఫీసర్ ఎదురు హాజరు కావాల్సి అయితే ఉంటుంది, ఎవరైతే నామినేషన్ వేసిన వ్యక్తి. సో ఇందుకు సంబంధించి క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ మొత్తం వయసు 21 సంవత్సరాలు, సంబంధిత ఓటర్ లిస్ట్లో ఓటర్గా నమోదు అయి ఉండాలి, తప్పనిసరిగా పేరు అయితే ఉండాలి ఓటర్ లిస్ట్లో. ఎస్సీ ఎస్టీ బీసీ వారైతే వారి క్యాస్ట్ ఇన్కమ్, అదేవిధంగా డిపాజిట్ సొమ్ము కట్టాలి. దాంతోపాటు నేర చరిత్ర, చరాస్తులు, చిరాస్తులు వంటివి విద్యార్హతలు కూడిన అఫిడవిట్ ఇద్దరు సాక్షులతో సంతకం పెట్టించి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక ఎలక్షన్ ఎక్స్పెండిచర్ మెయింటెనెన్స్ చేస్తామని డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఏదైతే స్థానం నుంచి పోటీ చేస్తున్నారో ఆ స్థానం నుంచి ఓటర్ మాత్రమే ప్రతిపాదకుడిగా ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట నామినేషన్ పత్రాల్లో. సో పార్ట్ 1లో ప్రతిపాదకుడి సంతకం, దాంతోపాటు పార్ట్ 2లో అభ్యర్థి బలపరిచిన అభ్యర్థి కావచ్చు. తర్వాత పార్ట్ 2లో వచ్చేసి అభ్యర్థి ఎవరైతే నామినేషన్ వస్తున్నారో వారి సంతకం. పార్ట్ 3లో వచ్చేసి అభ్యర్థి సంతకం కూడా ఉండాలి. పార్ట్ 4లో ఆర్ఓ సంతకం అయితే ఉండాలి. తర్వాత పార్ట్ 5లో రిజెక్ట్ నామినేషన్లో ఆర్ఓ సంతకం అయితే తప్పనిసరిగా. పార్ట్ 6లో వచ్చేసి రిసిప్ట్, ఆర్ఓ సంతకం, అభ్యర్థి సంతకం అయితే ఉండాలి. ఇలా 9 అఫిడవిట్ ఇద్దరు సాక్షుల సంతకం, అభ్యర్థి సంతకం కూడా ఉండాలి. ఎక్స్పెండిచర్ డిక్లరేషన్ అభ్యర్థి సంతకం కూడా ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట. అంటే ముఖ్యంగా మనకు ఈ రోజు నుంచి నామినేషన్ తీసుకుంటారు కాబట్టి మనకు 29 తారీఖు వరకు లాస్ట్ డేటు. సో నామినేషన్ పత్రం, ఫోటో, అభ్యర్థి caste income duties, birth certificate, bank account number కూడా జత చేయాలి. అఫిడవిట్లో అభ్యర్థి ఇద్దరు సాక్షులు సంతకం ఉండాలి. డిపాజిట్ అమౌంట్ ఎస్సీ ఎస్టీ వారు అయితే ఇక 1000 రూపాయలు, జనరల్ కేటగిరీకి సంబంధించి అయితే ఇక్కడ మనకు 2000 రూపాయలు. ఎక్స్పెండిచర్ డిక్లరేషన్ కూడా సమర్పించాల్సి అయితే ఉంటుంది అనమాట.